Young hero Raj Tarun తప్పటడుగుల నుంచి తేరుకొన్నాడని ఫిల్మ్ నగర్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. వరుస హిట్స్ తన కెరీర్లో పడడంతో ఈ కుర్ర హీరోకి తలకెక్కిందని, ఆ కారణంగానే శతమానం భవతి, నేను లోకల్, లేడీస్ టైలర్ సీక్వెల్ లాంటి సినిమాలు మిస్ చేసుకున్నాడని సమాచారం. రాజ్ తరుణ్ వదిలేసుకున్న కొన్ని సినిమాలు పెళ్లి చూపులు ఫేమ్ విజయ్ దేవరకొండ రెండు చేతుల్లా అందిపుచ్చుకున్నాడట. అయితే తప్పటడుగుల నుంచి ఇప్పుడు రాజ్ తరుణ్ తేరుకున్నట్టు చెబుతున్నారు. నేరుగా కాకపోయినా మధ్యవర్తుల ద్వారా ఇండస్ట్రీలో కొంతమందిని కలుస్తున్నాడని, కొత్త ప్రాజెక్టులు సెట్ అయ్యేలా చొరవ తీసుకుంటున్నాడని సమాచారం. ప్రస్తుతం రాజ్ తరుణ్ కిట్టు ఉన్నాడు జాగ్రత్తతో బిజీగా ఉన్నాడు. దీంతో పాటుగా మరో రెండు ప్రాజెక్టులు సెట్స్ పై ఉన్నాయి. అయితే ఈ కుర్ర హీరో అతి తక్కువ కాలంలోనే ఇండస్ట్రీలో రాజకీయాలు ఎలా ఉంటాయని వంట పట్టించుకున్నట్టు, ఇకపై రాజ్ తరుణ్ తప్పటడుగులు వేయడం జరగదని ఆయన సన్నిహితులు చెబుతున్నారు.